ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఇంట్లోనే వారికి ఉన్నటువంటి రహస్య శత్రువు ఎవరు? వారు పన్నే కుట్రల నుండి ఏ విధంగా జాగ్రత్త పడటం వల్ల మీరు తప్పించుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి అస్సలు కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశిలో జన్మించిన వారు యవ్వన ప్రాయంలో అదృష్టాన్ని పొందుకుంటారు. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని ఇబ్బందులకి గురిచేస్తాయి. వీరికి ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటంటే పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల మీరు అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే తులారాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష కూడా ఉంటుంది. అయితే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడతారు కూడా. కానీ వీరిలో మనోచాంచల్యం మాత్రం అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది వీరికి ఉండదు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా అనేక ఇబ్బందులను కూడా వీరు ఎదుర్కొంటారు. అలాగే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే తులారాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీరు ఒకవేళ వ్యాపార సంస్థ నడుపుతున్నట్లయితే కనుక ఆ యొక్క వ్యాపార సంస్థలోకి వచ్చేటటువంటి వ్యక్తులు కావచ్చు. అంటే కొంతమంది ఇంటి దగ్గరే ఏదైనా వ్యాపారాన్ని రన్ చేస్తూ ఎంప్లాయీస్ ని పెట్టుకుంటారు, కొంతమంది పని వాళ్ళను పెట్టుకుంటారు. ఈ విధంగా వచ్చే వ్యక్తుల్లోనే మీకు రహస్య శత్రువు ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఏవైనా సీక్రెట్స్ ఉంటే కనుక, అంటే ఎవరితో షేర్ చేసుకోకూడనటువంటి కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ ఏవైనా ఉంటే కనుక అవి ఆ వ్యక్తులు వెళ్లి ఇతర వ్యాపారస్తులకి చెప్పటం లాంటి పనులు చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి.
మీరు కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ గురించి ఎవరితో డిస్కస్ చేస్తున్నా కానీ ఆ వ్యక్తిపై మీకు పూర్తి నమ్మకం అనేది ఉండాలి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. మీ యొక్క వ్యాపార సంస్థ లాభాల్లో కాకుండా నష్టాల్లోకి వెళ్లే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు వ్యాపార సంస్థలు నడుపుతున్నవారు లేకపోతే ఇంట్లోనే ఏదైనా బిజినెస్ చేస్తున్నవారు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా పని వాళ్ళ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే అలాగని అందరినీ అనుమానించకూడదండి. అంటే ఎవరిపై అయినా కానీ మీకు ఇటువంటి డౌట్ వచ్చినట్లయితే మీ యొక్క పర్సనల్ విషయాలను కానీ కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ గురించి కానీ వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు షేర్ చేయకూడదు. అలాగే విలువైన వస్తువులను అలాగే డబ్బులను చాలా జాగ్రత్తగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అజాగ్రత్తగా ఉంటే కనుక మీరు నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపార సంస్థలను ఇంటి దగ్గరే నడుపుతున్నారో లేకపోతే ఏదైనా బిజినెస్ ని ఇంటి దగ్గరే చేస్తున్నారో అటువంటి వారికి మీ దగ్గరికి వచ్చే ఎంప్లాయీస్ లోనే మీకు శత్రువులు ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించటం వల్ల శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.